బీ ఎన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని గాయత్రి నగర్ బ్యాంకు కాలనీలో అయోధ్య శ్రీరాముడి అక్షింతల శోభయాత్ర ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సాహెబ్ నగర్లోని హనుమాన్ దేవాలయం నుండి అయోధ్య శ్రీరాముడి అక్షింతలను కాలనీవాసులు తీసుకుని వచ్చి కాలనీలోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కాలనీలోని ఇంటింటికి తిరిగి అక్షింతలను పంపిణీ చేశారు. మహిళలు శోభయాత్రకు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల కల అని, అది నేడు నెరవేరబోతుందని కాలనీవాసులు అన్నారు. అయోధ్య రాముడి అక్షింతలు కాలనీలోని ప్రతి ఇంటికి పంపిణీ చేయడం తమ అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. అయోధ్యలోని రామాలయంలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్న జనవరి 22వ తేదీన హిందువులందరూ వారి ఇంటిలో 5 దీపాలు వెలిగించాలని కోరారు.
మరి విశ్వ హిందూ పరిషత్ వారు మరి దేశమంతా కూడా అక్షింతల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ క్రమంలో ఎల్బీ నగర్ నియోజకవర్గం వనస్థలిపురం పరిధిలో ఉన్నటువంటి BN Reddy division Gayatri Nagar bank colony వాసులు అందరం కూడా ఈ అక్షింతల్ని సేకరించి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి భక్తి శ్రద్ధలతోటి సేకరించడంతో పాటు గాయత్రి నగర్ బ్యాంక్ కాలనీ మరియు గాయత్రి నగర్ ఈ కాలనీలలో మరి పురవీధుల గుండా తిరుగుతూ భక్తులందరికీ కూడా హిందూ భక్తులందరికీ కూడా ఈ అక్షంతలను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి అపూర్వ స్పందన లభిస్తుంది. మరి భక్తి భావనతోటి ప్రతి ఒక్కరు కూడా హారతలు ఇస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహించడానికి గాయత్రి నగర్ బ్యాంక్ కాలనీ వాసులుగా మేము అందరం ముందుకు రావడం జరిగింది. మాకు ఈ సదావకాశం కల్పించినటువంటి రాముల వారికి సర్వదా ధన్యవాదాలు.
విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కూడా ప్రతి ప్రతి కాలనీలోని ప్రజలందరికీ కూడా గడప గడపకి మనము పంపిణీ చేయడం జరుగుతుంది. మనకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి మోడీ గారికి, అలాగే మనం అందరం కూడా అన్ని కూడా హిందూ బంధువులందరూ కూడా ప్రతి పండగని కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కరం కూడా ఇంతే ఐక్యతతో జరిగే ప్రతి పండుగలను కూడా అందరం ఐక్యంగా జరుపుకొని మన ఐక్యతను చాటాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన మా విశ్వ హిందూ పరిషత్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రామకృష్ణ.